హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు మరమరా మసాలా ఎలా చేయాలో చూద్దామండి. దీన్ని ముంత మసాలా అని కూడా అంటారు. మనకి స్ట్రీట్ స్టైల్లో వచ్చేలా చేసుకుందాం. ఇక మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదండి, ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా, ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఏం అవసరం లేదనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే పదండి ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా నేను 2 ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోండి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. నేను 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ ఎక్కువగా ఉంటే మసాలా చాలా బాగుంటుంది. తర్వాత టమాటాలను కూడా 2 టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా వేస్తే మనకి మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది, మసాలా కలర్ కూడా బాగుంటుందన్నమాట ఈ టమాటా వేయడం వల్ల. అలాగే టమాటాలో ఉండే పులుపుకి రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా టమాటా మాత్రం మిస్ చేయకుండా వేసుకోండి. టమాటా వేసిన రుచి చాలా బాగుంటుంది. తర్వాత నేను 1 కేజీ వరకు మరమరాలు తీసుకున్నానండి. దానిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ అంతా టమాటాలు కూడా వేసుకోవాలి. అవి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. కార్న్స్ కూడా నేను ఫ్రై చేసుకున్నానండి, అవి ఇంట్లోనే రెడీ చేసినాయి అన్నమాట. కార్న్స్ చిప్స్ కూడా ఫ్రై చేసుకుని వేసుకోవాలి ఒక బౌల్ అంతా. తర్వాత కారం ఒక స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి మనకి స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా ఒక స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి. మంచిగా కలపాలండి, మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా, టమాటా కూడా మెత్తగా అయ్యేలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని దీనిలో వేసుకుని మంచిగా పిండేసుకోవాలండి. నిమ్మకాయ వేసినాక రుచి ఇంకా చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేయాలండి. మీకు రుచి ఇంకా పెరగాలంటే 2 మిర్చి బజ్జీ కానీ లేదంటే అరటికాయ బజ్జీ అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా నిమ్మ చెక్కలు 2 పిండేసుకోవాలి. చూసారా, మనం బాగా మిక్స్ చేస్తే ఇలా గిన్నెలో ఉండే అంత హాఫ్ బౌల్కి వచ్చేస్తుంది అనమాట. అంత బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని కొంచెం మిక్స్ చేయాలి. అంతే, మనకి ముంత మసాలా రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? చాలా ఈజీగానే వేసుకోవచ్చు. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే. Thank you for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.